Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళు కొత్తగా పెట్టిన మామిడి తోట చూపిస్తున్నాను. అది ఎలా ఉంది, అలాగే ఎంత డిస్టెన్స్లో mango plantation జరిగిందో చూడ్డానికి వెళ్ళాము. ప్లాంటేషన్ జరిగినప్పటి నుండి చూడ్డానికి వీలవ్వలేదు. ఇప్పుడైతే లాక్డౌన్ టైం కదా, సో రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మార్నింగ్ టైంలోనే పొలానికి వెళ్ళాం. ఇంకా ఇప్పుడైతే మధ్యలో పెసరు కూడా అలికారు. ఇంకా అక్కడక్కడ దోస విత్తనాలు కూడా వేయడం జరిగింది. ఫైనల్గా మామిడి తోటకైతే వచ్చేసాము. ఇప్పుడైతే మొక్కలు చిన్నగా ఉన్నాయి కదా, అవి పెసర చేను మధ్యలో కనిపించట్లేదు.
నేను పెసర చేనులో నుంచి వెళ్తున్నాను.
ఇంకా కలుపు కూడా చాలానే ఉంది తీసేది. ఒక పక్కనంతా ఇలా పెసర చేను అలికారన్నమాట. ఇంకా మరొక సైడ్ అయితే అక్కడక్కడ దోస విత్తనాలు వేశారు. ఇంకా మామిడి మొక్కలు అయితే నాలుగు మీటర్ల డిస్టెన్స్తో పెట్టడం జరిగింది. వాటి మధ్యలో ఈ విధంగా పెసరు అలికారు. ఇప్పటి వరకు అయితే మామిడి మొక్కల కోసం డ్రిప్ అయితే వేయలేదు. ప్రస్తుతానికైతే సమ్మర్ కదా, అలాగే మొక్కలు కూడా చాలా చిన్నవి, అందుకే మా నాన్నే స్వయంగా పంపు ద్వారానే నీళ్లు పారిస్తున్నారు. ఇంకా సమ్మర్ అయిపోతే త్వరలోనే డ్రిప్ కూడా వేయించాలనుకుంటున్నారు. ప్రస్తుతానికి నేనైతే దోస చెట్ల దగ్గర ఉన్నాను. కొన్ని కనిపిస్తే తెంపడం జరిగింది. ఈ దోస చెట్లు పలచగానే ఉన్నాయి. ఒక్కొక్క మ్యాంగో ప్లాంట్ దగ్గర ఒక్కొక్క తీగ పారిందన్నమాట. ఇప్పుడు మార్నింగ్ టైం కాబట్టి వెదర్ చాలా బాగుంది. ఇంకా నేను వాటి కోసం తోటంతా తిరగడం జరిగింది. ఒక్క దోస తీగకు ఒకటి లేదా రెండు దోసకాయలు మాత్రమే ఉన్నాయి, అంతకు మించి అయితే లేవు. మా వాళ్ళైతే ఈ దోసకాయలు బయట అమ్మట్లేదు, ప్రస్తుతానికైతే ఇవి ఇంట్లోకే. అలాగే నేను కూడా కొన్ని తీసుకెళ్ళడానికి తెంపుతున్నాను. ఈ దోసకాయలు ఫ్రిడ్జ్లో అయితే నిల్వ ఉండవు.
అమ్మ, ఇంకా రిటర్న్ వెళ్దాం.
తెంపిన తర్వాత టూ డేస్లోగా తినేయాల్సిందే, లేదంటే పాడైపోతాయి. ఫ్రిడ్జ్లో అయితే త్రీ డేస్కి మించి అస్సలు ఉండవు, తొందరగానే పాడైపోతాయి. ఇది మన లోకల్ దోసకాయనే ఫ్రెండ్స్. సాల్ట్ కూడా అవసరం ఉండదు, చాలా స్వీట్గా ఉంటాయి. ఊరికే అలా తినేయచ్చు. మనం అప్పుడప్పుడు బయట కొనుక్కునే దోసకాయలు అయితే చాలా చేదుగా ఉంటాయి, కానీ ఇవి అలా కాదు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మా చిన్నాన్న వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ దోస తోట వేస్తూ ఉంటారు, కానీ ఈసారి అయితే వేయలేదు.
ఇది ఒకటి ఉంది కానీ లేతగా ఉంది బాగా ఇది.
ఇలా లేతగా ఉన్న దోసకాయలు కూడా తెంపుకున్నాము.
ఇంకోటి.
దోస చెట్ల దగ్గర నుండి చూస్తే మ్యాంగో తోట వ్యూ అనేది ఈ విధంగా ఉంది. ఇంకా మ్యాంగో మొక్కలు చాలా చిన్నగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇదంతా కొత్తగా తీసుకున్న ల్యాండ్ అన్నమాట. ఇదంతా లెవెలింగ్ చేసిన తర్వాత ఈ విధంగా మ్యాంగో మొక్కలు పెట్టారు. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా మధ్యలో ఉండి చూపిస్తున్నాను. ఇక్కడ నుండి పెసర చేను అటు చివరి వరకు కూడా ఉంది.
ఇంకా ఎండ ఎక్కువ అవుతుందని చెప్పేసి మిగిలిన దోస చెట్లు అన్నీ కూడా చూసి తెంపాను. ప్రస్తుతానికైతే పాత పొలాన్ని దాటేసి మేము కొత్త పొలం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇప్పుడు అక్కడి నుండి మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఈ రెండింటికి మధ్యన హాఫ్ కిలోమీటర్ కన్నా ఎక్కువే డిస్టెన్స్ ఉంటుంది. మా పాత పొలం దగ్గర అయితే ఏమీ లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే వరి కోతలు అయిపోయాయి కదా. ఇక్కడ నుండి చూస్తే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, కొట్టం చుట్టూ మా నాన్న ఒక కాంపౌండ్ వాల్ అనేది పెట్టించారు. సో అది కూడా ఇంతవరకు మేము చూడలేదు, అక్కడికే వెళ్తున్నాను. ఇంకా షెడ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఈ గోడ అనేది సిమెంట్ ఇటుకలతో కాకుండా సిమెంట్ ప్లేట్స్తో పెట్టించారు. ఇంకా దీని కాస్ట్ అండ్ ఎలా పెట్టారనేది నేను మరో వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే నార్మల్గా చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను లోపలికి వెళ్తున్నాను, చూడండి. చాలా పెద్దగానే పెట్టించారు. ఇక్కడైతే బయట వైపు జొన్నగడ్డి వేశారు పశువుల కోసం. ఇంకా దాని తర్వాత వరిగడ్డి కూడా ఆ విధంగా కట్టలు కట్టించి పెట్టారు. ఇంకా లోపల కూడా ప్రస్తుతానికైతే అంతా ఖాళీగా ఉంది కాబట్టి జొన్నగడ్డే వేశారు. వర్క్ ఇంకా పూర్తవ్వలేదు ఫ్రెండ్స్, అందుకే ఇంకా కంకర ఇసుక కూడా అక్కడే ఉన్నాయి. ఊరికే ఇంట్లో ఉంటే బోర్ కదా ఫ్రెండ్స్, అందుకే పిల్లలు కూడా మాతో వచ్చారు. ఈ విధంగా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. ఇంకా ఇక్కడ మా వాళ్ళు నాటుకోళ్ళను కూడా పెంచుతున్నారు. అన్ని జీవాలకు ప్రొటెక్షన్ ఉండడం కోసమే ఈ విధంగా గోడ కట్టించడం జరిగింది. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే లోపల రెండు కోళ్ళు మాత్రమే ఉన్నాయి. అవి కూడా పొదగడానికి సిద్ధంగా ఉన్న కోళ్ళు అన్నమాట. మిగిలిన కోళ్ళన్నీ మార్నింగే నాన్న బయటికి పంపించేస్తారు. ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్. ఇంకా మేము ఇంటికి బయలుదేరాము. ఇంటికి వెళ్తుంటే దారిలో ఉండే కుంటలో మాత్రం ప్రస్తుతానికైతే వాటర్ లేవు, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా ఫ్రెండ్స్.
ప్రస్తుతానికైతే పొలాల దగ్గర నుండి మెయిన్ రోడ్ పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి చూస్తే రోడ్డుకి రెండు పక్కల పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. రోడ్ వైండింగ్ పేరుతో పెద్ద చెట్లు చిన్న చెట్లు అన్నీ కొట్టేశారు. ప్రస్తుతానికైతే ఇరువైపులా ఖాళీగా ఉంది. మేము వెళ్తుంటే ఇంకా ఘోరంగా దుమ్ములేస్తుంది అన్నమాట. ఒక టూ మంత్స్లోనే ఇంత చేంజ్ అయింది. ఇంకా ఊరికి దగ్గర దాకా వచ్చేసాము. ఇంకా త్వరలో ఇంటికి కూడా చేరుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా తెలపండి ఫ్రెండ్స్. ఇంకా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. త్వరలో మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Thanks for watching.